ఈ పూలనే నీ నవ్వులుగా, ఈ చుక్కలనే నీ కన్నులుగా, నును నిగ్గుల ఈ మొగ్గలు నీ బుగ్గలుగా, ఊహల్ల తేలే ఉర్రూతలూగి మేఘాలతోటి రాగాల లేఖ నీకంపినాను రావాదేవి జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై.
హాయ్ హలో, వంకాయ అంటే ఇష్టపడే వాళ్ళు నేను చూపిస్తున్న విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయలు కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకున్న తర్వాత ఆయిల్లో వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోండి, మంచిగా ఫ్రై చేసుకోండి. తర్వాత చూపిస్తున్న విధంగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో కొంచెం కొత్తిమీర, మన టేస్ట్కి తగ్గ కారం, పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోండి. తర్వాత మన వంకాయలు ఫ్రై అయిపోతాయండి ఒక పక్కన. ఎందుకంటే ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. మూత పెట్టుకోవద్దు, మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి.
నిన్ను కానలేక మనసూరుకోక పాడాను నేను పాటనై, జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై.
మూత పెట్టుకుంటే జ్యూసీగా అయిపోయి అంత టేస్ట్ బాగోదు, పీసెస్లా ఉంటేనే బాగుంటుంది వంకాయ. అండ్ తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం పేస్ట్ అందులో యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోండి. మనకి బాగా ఫ్రై కావాలంటే ఇంకా ఎక్కువ ఫ్రైలా చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా అయితే సరిపోతుంది. వేడివేడి అన్నంలో ఇది మిక్స్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. Okay, take care, bye. మీ లంచ్ అయిపోయిందా? నాదైతే ఇంకా అవ్వలేదు. బాయ్.